హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మనందరి ఫేవరెట్ అండి, మార్నింగ్ లేచిందంటే మనకి tea కంపల్సరీ కదా. ఈరోజు tea రెసిపీ చూపిస్తాను, చాలా సింపుల్గా, అది కూడా పాలు లేకుండా అండి. పాలు లేకుండా tea ఎలా చేయాలో చూపిస్తాను. ఎలా అంటే ముందుగా అయితే మనం ఏ గ్లాస్తో tea తాగుతామో ఆ గ్లాస్ తోటి వాటర్ అయితే వేసుకొని, నేనైతే రెండు కప్పుల tea తయారు చేస్తున్నాను కాబట్టి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు tea పౌడర్ వేసుకున్నాను. ఒక tea ఒక స్పూన్ అయితే షుగర్ అయితే వేసుకోవాలి. మీరు షుగర్ కొంచెం ఎక్కువ తాగుతాం అనుకుంటే ఇంకొక స్పూన్ షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ ప్లేస్లో బెల్లం వేసుకోవాలనుకుంటే లాస్ట్కి వేసుకోండి, ఫస్ట్ అయితే వేసుకోవద్దు. ఇప్పుడు ఇందులోకి రెండు దాల్చిన చెక్కలు అలాగే రెండు ఇలాచీలు అయితే ఇలా దంచి వేసుకున్నాను. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇది ఫస్ట్ బాగా మరిగించుకోవాలి. ఇలా మరగాలన్నమాట, డికాషన్ తయారు కావాలి. ఇలా డికాషన్ రెడీ అయిన తర్వాత ఇప్పుడు మనం పాలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికోసం ఒక గిన్నె తీసుకొని అందులోకి నేను ఒక త్రీ స్పూన్స్ వరకు మనకి మిల్క్ పౌడర్ దొరుకుతుందండి మార్కెట్లో, టెన్ రూపీస్ ప్యాకెట్స్ కూడా దొరుకుతాయి. అలా మిల్క్ పౌడర్ తెచ్చుకోండి. ఒక త్రీ స్పూన్స్ వరకు మిల్క్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇది మిల్క్ పౌడర్ని ఫస్ట్ అయితే డైరెక్ట్గా వేసుకోకుండా ఇలా ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక tea గ్లాస్ అంతా వాటర్, వేడి నీళ్ళు అయితే తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇది చల్లనీళ్ళతో కలుపుకుంటే ఉండలు ఉండలుగా వస్తుంది కాబట్టి ఇలా హాట్ వాటర్ అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. చిక్కటి పాలలా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని ఈ మరిగిన డికాషన్లోకి అయితే వేసుకోవాలి. డికాషన్ అయితే మంచి ఫ్లేవర్ రావాలండి, అప్పుడే tea చాలా బాగుంటుంది. ఇలా మంచిగా మరిగిన తర్వాత ఇప్పుడు నేనైతే ఈ స్పూన్తో కలుపుకుంటున్నాను ఈ మిల్క్ పౌడర్ని. ఇప్పుడు ఇందులోకి ఈ లిక్విడ్ తయారైంది కదా, డైరెక్ట్గా వేసేసుకోవాలి. చిక్కటి tea వస్తుంది. బయట tea కొందరు వైట్ కలర్లో అలా ఉంటుంది కదా, నాకు అలా నచ్చదు. నాకు కలర్ఫుల్గా ఉండాలి, మంచిగా స్ట్రాంగ్గా ఉండాలి. డైలీ నేనైతే మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి కంపల్సరీగా నేను tea తాగుతాను. నాకైతే tea అలవాటు ఉంది. సో tea లవర్స్ కోసం అయితే ఈ వీడియో అనమాట. చాలామంది tea తాగాలని తాగుతారు, కానీ వాళ్ళకి ఎలా చేసుకోవాలో కూడా తెలీదు. కానీ కలరు చిక్కగా ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే tea తాగాలనిపిస్తుంది నాకైతే. మనం పాలతో కూడా చేసుకోవచ్చు, చిక్కటి పాలు ఒక టీ రెండు గ్లాసులు వేసుకొని కూడా చేసుకోవచ్చండి. ఈ మిల్క్ పౌడర్ వల్ల మనకి tea చూడండి ఎంత చిక్కగా వచ్చిందో, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో కదా చూడడానికి. ఇలా బాగా మరగాలన్నమాట. ఇలా మరిగినప్పుడు ఈ ఫ్లేవర్ అంతా, ఇలాచి ఫ్లేవరు, దాల్చిన చెక్క ఫ్లేవర్ మొత్తం ఈ ఈ టీలోకి వచ్చేస్తుంది. మనం తాగుతున్నప్పుడు, సిప్ చేస్తున్నప్పుడు మనకు చాలా రిలాక్సేషన్గా అనిపిస్తుంది. ఇలా బాగా మరిగిన తర్వాత దీన్ని స్పూన్తో అయితే ఇలా మంచిగా కలుపుకుంటున్నాను.
ఇలా మరిగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. అప్పుడే ఇది స్ట్రాంగ్గా తయారవుతుంది tea అయితే. ఈ టీని ఇప్పుడు నేనైతే బాగా కలుపుతున్నాను స్పూన్ తోటి. చూడండి నురుగులు వస్తూ ఎంత బాగుందో కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. నాకైతే నేను tea లేకుండా అస్సలు ఉండలేను. బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా tea కావాలి. ఫుడ్ లేకున్నా సరే కానీ tea అయితే ఉండాలన్నమాట. ఇప్పుడు దీనైతే వడపోదాము. నేను మట్టి గ్లాస్ తీసుకున్నాను. మట్టి గ్లాస్లో తాగితే చాలా బాగుంటుంది కదా అని ఇప్పుడు ఇందులోకి నేను tea అయితే వడబోస్తున్నాను. చూడండి ఎంత చిక్కగా ఉందో మీకు చూపిస్తాను. ఇప్పుడు ప్లేట్లోకి ఒక డ్రాప్ పడిందండి. ఇలా ఉండాలన్నమాట. ఇలా పడ్డప్పుడు చూడండి సైడ్కి ఎలా వచ్చిందో, అంత చిక్కగా ఉందన్నమాట. ఇప్పుడు తాగుతుంటే మాత్రం చాలా రిలాక్సేషన్ అయితే అనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లోకి బిస్కెట్ కానీ లేదంటే బ్రెడ్ అనేది తినొచ్చు. నేనైతే బ్రెడ్ అద్దుకొని తిని చూపిస్తాను. మనం బ్రెడ్ అద్దినప్పుడు కూడా దాని కలరు టెక్స్చర్ అంతా దానికి ఎలా అంటుకుంటుందో చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ఇందులోకి బ్రెడ్తో తినొచ్చు, లేదంటే బిస్కెట్స్తో తినొచ్చు, లేదంటే డైరెక్ట్గా మనం తాగొచ్చు. మిల్క్ లేకుండా చేసిన tea రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టీని ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.